అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి పువ్వుల తాంబూలం నోము కథ. ఇది ప్రతిరోజు కూడా చేసుకోవాలి. దీనికి కథ కూడా ఉందండి. ఇది దాంపత్యం కోసం చేసే నోము కథ. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలన్నా, ఎలాంటి పొరపచ్చాలు లేకుండా కలిసిమెలిసి ఉండడం కోసం ఈ నోము కథ చేసుకుంటారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోము కథ కూడా రథసప్తమి రోజే ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకోవాలండి. ఈ నోము కథ కోసం రెండు తమలపాకులు తీసుకోవాలండి. తాంబూలం అంటేనే తమలపాకులు కదా. ఇలా ఫ్రెష్గా ఉండేవి రెండు తమలపాకులు, ఇంకా పండు తీసుకోవాలి, పసుపు కుంకుమ ప్యాకెటు, ఇంకా సోమ్ ప్యాకెట్ అయినా లేకపోతే వక్కలైనా వక్కపొడైనా పెట్టుకోవచ్చు. ఇంకా వన్ రూపీ కాయిన్, అంటే దక్షిణ తప్పకుండా పెట్టాలి కదా, అందుకని వన్ రూపీ కాయిన్. ఇంకా వచ్చేసి ఇది పువ్వుల తాంబూలం నోము కథ కదండి. అందుకే మనం ఒక్క పువ్వు పెట్టి ఇస్తాం కదా, కానీ ఈ పువ్వుల తాంబూలం నోము కథకు ఐదు పువ్వులు పెట్టుకోవాలన్నమాట. అంటే ప్రతిరోజు తాంబూలం ఇచ్చేటప్పుడు ఐదు పువ్వులు పెట్టుకొని ఇవ్వాలన్నమాట. తాంబూలంలో ఐదు పువ్వులు పెట్టి ఇవ్వాలి. ఇలా ప్రతిరోజు కూడా ఇలా తాంబూలం రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఒక పుణ్యస్త్రీకి ఈ తాంబూలం వాయనంగా ఇవ్వాలి. ప్రతిరోజు మన నిత్య పూజ అయిన తర్వాత ఈ పువ్వుల తాంబూలం నోము కథకు కథ ఉందండి, నేను చివరిలో ఇస్తాను. ఆ కథ చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. తర్వాత ఇలా తాంబూలం రెడీ చేసుకొని పుణ్యస్త్రీకి ఇవ్వాలి. కానీ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకూడదంట, రోజు కొత్త వాళ్ళకి ఇవ్వాలని చెప్పారు. ఈ రథసప్తమికి పట్టుకునే ఏ నోము కథలైనా కూడా ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకూడదండి, కొత్త వాళ్ళకే ఇవ్వాలంట. ఇది ప్రతిరోజు సంవత్సరం పాటు చేసుకోవాలండి. సంవత్సరంలో మధ్యలో ఎప్పుడన్నా మనకు పండ్లు దొరకకపోతే ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టి ఇవ్వవచ్చంట. పువ్వులు మాత్రం ఐదు పెట్టి ఇవ్వాలండి. ఏ రకం పూలైనా పర్వాలేదు. ఐదు పూలు పెట్టి తమలపాకులు, వక్కపొడి, పసుపు కుంకుమ, దక్షిణ, ఇంకా పండు ఇవి కలిపి తాంబూలం ఇవ్వాలన్నమాట. ప్రతిరోజు పుణ్యస్త్రీకి ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేయాలి. ఇక కథ గురించి విందామండి. ఈ కథ వచ్చేసి ముఖ్యంగా దాంపత్యం కోసం చేస్తారంట. ఒక రాజు భార్య యందు ప్రేమ లేక సానికొంపను బట్టి ఉండెను. అందుచే అతని భార్య దుఃఖించుచు పార్వతీ పూజలు చేయుచుండెను. ఒకనాడామె కలలో పార్వతీదేవి కనిపించి, అమ్మాయి, నీవు పూర్వము తాంబూల దానము చేయకపోవుటచే నీకీ జన్మలో నోటియందు దుర్వాసన వచ్చింది. అది భరించలేక నీ భర్త వేశ్యాగృహములకు పోవుచున్నాడు. కావున నీవు నిత్య తాంబూల దానము చేసి తాంబూలము సేవించుము. అట్లు ఏడాది అయిన తర్వాత ఉద్యాపనము చేసుకొనుము, నీ కష్టములు గట్టెక్కును అని చెప్పెను. తెల్లవారిన తర్వాత ఆమె ఆ నోము నోచుకుని ప్రతిదినము ఒక తాంబూలమును ముత్తైదువుకిచ్చి తానును తాంబూలమును వేసుకుని సంవత్సరం నిండినంతనే ఉద్యాపన చేసుకుని భర్త అనురాగమును పొంది ఆనందంగా ఉండెను.
ఈ కథ ఉద్యాపన వచ్చేసి ఒక బంగారు పువ్వును పల్లెములో పెట్టి ఆ పల్లెము నిండుగా నీళ్లు పోసి చీర, రవికల గుడ్డ పేరంటాలకు పార్వతీదేవి పేరున వాయనం ఇయ్యవలే. ప్రతిరోజు కూడా నిత్య పూజ అయిపోయిన తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకొని కూర్చొని ఈ కథ చదువుకొని కథ పూర్తయిన తర్వాత అక్షంతలు తలపైన వేసుకోవాలి. తర్వాత ఒక ముత్తైదువుని ఇంటికి పిలిచైనా లేకపోతే మీరైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ తాంబూలం మొత్తం వాళ్ళకు ఇవ్వాలి. అంటే ఐదు పూలు పెట్టి ఈ తాంబూలాన్ని ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ద్వాదశి అమావాస్య తిథుల్లో చేయకూడదు. మధ్యలో ఎప్పుడైనా చేయలేకపోతే ఎన్ని రోజులు చేయలేరో అవన్నీ లెక్క పెట్టుకొని తర్వాత ఎక్కువ మందికి ఈ వాయనం ఇస్తే సరిపోతుంది. ఇదేనండి పువ్వుల తాంబూలం నోము కథ. నాకు తెలిసిన పద్ధతిలో నాకు తెలిసిన విధానం ఇక్కడ వివరించానండి. మీకు కనుక వేరే పద్ధతిలో తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.